హాయ్ అండి, నేను మీ organic gardener hema అండి. ఈరోజు సరదాగా మా పిల్లలు నాతో మెంతికూర హార్వెస్ట్ చేస్తా అన్నారండి. అందుకే వాళ్ళ వాళ్ళని కూడా తీసుకొచ్చాం ఫామ్కి. చూడండి మా మెంతికూర ఎంత వచ్చిందో, టెన్ డేస్లోనే చాలా వచ్చిందండి. అదిగోండి మా అమ్మాయి హార్వెస్ట్ చేస్తుంది, మా పెద్ద అమ్మాయి అండి. తను ఒంగోలేదంట, కూర్చుంది. మళ్ళీ సరే అలా కాదమ్మా, ఎలా హార్వెస్ట్ చేయాలో నేను నేర్పిస్తానని దగ్గరుండి చెప్తున్నానండి.
అమ్మా
అదిగోండి అలా కొంచెం కొంచెం హార్వెస్ట్ చేస్తుంది.
అమ్మ నువ్వు సరిగ్గా నుంచో.
మా పెద్దమ్మాయికి చాలా ఇష్టం అండి అలా మెంతికూర. మెంతికూరనే కాదు, ఏదైనా హార్వెస్ట్ చేయడం అంటే మాత్రం బాగా ఇష్టం అండి. అందుకే హార్వెస్ట్ చేస్తున్నాను. మెంతికూర ఏముందండి, మనకు ఒక టెన్ డేస్లో వస్తుంది. దానికి ఎక్కువ స్థలం కూడా అవసరం లేదండి. మనం కిచెన్లో కానీ కార్డార్లో కానీ చిన్న టబ్ కానీ లేకపోతే చిన్న ప్లాస్టిక్ బకెట్ లాంటి దాంట్లో కానీ కొంచెం ఇసుకున్నా సరే చాలండి. ఇసుక కానీ నల్లరేగడి కానీ అలా ఏదన్నా కొంచెం ఉన్నా సరే చాలండి. చాలా ఈజీగా పెరిగే ఆకుకూర ఏదంటే మెంతికూర. అన్నిటికన్నా బాగా పెరుగుతుందండి. మనకి టెన్ డేస్లో వచ్చేస్తుందండి మెంతికూర. మా ఒక twenty five to thirty grams వేసుకుంటే చాలండి, చాలా ఎక్కువ మెంతికూర వస్తుంది. నేను ఒక థర్టీ గ్రామ్స్ వేస్తే అది మాకు ఇద్దరికి వస్తుందండి, చాలా వస్తుంది. హెల్త్కి కూడా చాలా మంచిది కండి. మనం ఎలాగో మెంతులు అవి కొంచెం తక్కువ వాడతాం కదండి కర్రీస్లో. ఇలా మెంతికూర అవి తీసుకుంటాం మూలంగా మనకి దాంట్లో ఉండే ఉండే ప్రోటీన్స్ కానీ ఏదైనా దానిలో నుంచి గుడ్ ఏదైనా మన బాడీలోకి బాగా వస్తుందండి. ఆకుకూరలో మనం ఇంట్లో వండి పండించుకుని తింటే అది చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదండి. అందుకే నేను ఫస్ట్గా మెంతికూరే ప్రిఫర్ చేస్తానండి ఆకుకూరలు పండించడానికి. అదిగోండి మా ఫామ్ చూస్తున్నారు కదా, మొన్నే దున్నిచ్చామండి. బాగానే ఉంది. వేసవికాలం కదా, అంత బాగా రాలేదు. వానాకాలం అయితే బాగా దున్నిచ్చేవాళ్ళండి. అదిగోండి కోయటం అయిపోయింది, చాలా వచ్చింది కదండి. ఇంకా చాలా ఉందండి. హాఫ్ చాలు, ఇక్కడ వరకు సరిపోద్దని ఇక్కడ వరకు హార్వెస్ట్ చేసామండి. అయిపోయిందండి హార్వెస్ట్ చేయటం వాళ్ళకి. ఫైనల్లీ అందరికీ హ్యాపీ గార్డెనింగ్ అండి. హ్యాపీ gardening, bye అండి.